ఇవన్నీ కాన్ఫిడెన్షియల్ జీవోస్. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తరువాత రమారమి 500 పైగా కాన్ఫిడెన్షియల్ జీవోస్ వెబ్సైట్లో ఎందుకు పొందుపరిచారు? ఈ కాన్ఫిడెన్షియల్ జీవోస్లో రెవెన్యూ ఉన్నాయి, ఎండోమెంట్ ఉన్నాయి, హోమ్ ఉంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, సోషల్ వెల్ఫేర్ ఉంది. దేనికోసం మీరు వీటన్నిటిని కాన్ఫిడెన్షియల్ జీవోస్ కింద పెట్టారు? ఇవన్నీ GOMS number 20 21/8/2025 confidential, GOMS number 19 21/8/2025 confidential, GOMS number 16, 17, 18, GOMS number 48 ఇది service matter confidential, GOMS number 47, 46, 45, 44, GO RT number 1593 ఇది general administration confidential, GOMS number 314 dated 2/9/2025 confidential, GOMS number 316, 315, 312, 311, GO RT number 260 confidential. మొత్తం రాష్ట్రంలో సగానికి సగం పైగా కాన్ఫిడెన్షియల్ జీవోలు ఇష్యూ చేస్తున్న ఈ ప్రభుత్వం ఎందుకు ఈ కాన్ఫిడెన్షియల్ జీవోలు ఇష్యూ చేస్తుంది?